నిత్య పూజా కార్యక్రమాల్లో చాలా మందికి వస్తున్న సందేహము, దీపానికి ఎన్ని వత్తులు వేయాలి, ఏ దిశగా ఏ ముఖంగా వెలిగించాలి? మూడు మూడు వత్తులే వేయాలి. ఒక వత్తి తన వంశం కోసము, అంటే తను, తన భర్త, పిల్లలు. ఒకటి తనకు జన్మనిచ్చిన జన్మద తల్లిదండ్రుల వంశాన్ని బాగా ఉంచడం కోసము. ఒకటి తన మెట్టి నీళ్లు, లేకుంటే భా భార్యకైనా భర్తకైనా అత్తగారిల్లు, తల్లిగారిల్లు, తన సంసారం. ఈ మూడు కుటుంబాలకు ప్రత్యేకంగా మూడు వత్తులను ఒకటే వత్తిగా నలిపేసి దగ్గరగా చేసి నువ్వుల నూనె కానీ, శ్రేష్టమైనది ఆవు నెయ్యి. ఏ నూనె వాడాము అనడానికి దీపం వెలగడం ముఖ్యం, కానీ ఏ నూనెను ఏది దీపానికి ఏది వాడితే మంచిది, ఎటువంటి ప్రమిదలు వాడితే మంచిది. సహజంగా ఆవు నూనెల్లో ఆరోగ్యకర లక్షణాలు ఉంటాయి. దీపానికి వాడిన నూనె దేవుడికి కంటే లాభం మనకు. ఆ ప్రకృతి అంటే ఆ పరిసరాలంతా కూడా మీరు వాడినటువంటి నువ్వుల నూనె గాని ఆవు నెయ్యి గాని వెలిగినప్పుడు ఒక పరిమళం వస్తూ ఉంటుంది. దానివల్ల మీ శ్వాసకోశ వ్యాధులు తగ్గిపోతాయి. ఆ పరిసరాలంతా కూడా ఆరోగ్య శుద్ధికరమైన కిరణాలు ప్రసరిస్తాయి. అందుకని సాధ్యమైనంత వరకు ముక్కిపోయినవి, పాత నూనెలు, పాత నెయ్యిలు, మిగిలిపోయినవి, కింద పడ్డవి దీపాలకు, దైవారాధనకు వాడకూడదు. అసలు ఏ దీపారాధన కూడా వాటితో చేయకూడదు. అలాంటి నువ్వులను నూనెలు కాస్త పాడైపోయిన నువ్వులు, డేట్ అయిపోయిన నువ్వులను, నువ్వుల నూనెలు కానీ నూనెలు కానీ డేట్ అయిపోయినవి భూమి కొంచెం తవ్వేసి లోపల పోయాలి. కానీ ఆ పాచి నూనెలతోని పాత నూనెలతోని వాడడం వల్ల లంగ్స్ ఇన్ఫెక్షన్స్ కానీ ఈ ఊపిరితిత్తులు, శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని శుచి శుభ్రమైన పవిత్రమైనటువంటి పూజలకు మంచి వస్తువులనే వాడాలి సాధ్యమైనంత వరకు. అలాగే ఇవాళ నేటి కాలం ఏవో ఏవో బ్రాండ్లతోని అగరబత్తులు వస్తుంటాయి. అలాంటి అగరబత్తులలో ఏవో కెమికల్స్ వాడుతుంటారు. వాటికన్నా కూడా అది పరిమళం తక్కువ అయిపోయి పొగ ఎక్కువ అయిపోయి దాదాపుగా ఈ మధ్య కాలంలో అందరికీ శ్వాస సంబంధించిన వ్యాధులకు కారణమైతుంది. ఎటు పడితే అటు అగరబత్తులు వాడకూడదు. సాధ్యమైతే ఓపిక ఉన్న వాళ్ళు కాస్త పచ్చకర్పూరము, లవంగాలు, యాలకులు, దేవుడి మీద నుంచి తీసినటువంటి ఉత్సవ విగ్రహాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, లేకుంటే నిర్మాలిన్యం ఒక రోజు పూజ చేసిన పరిమళ పుష్పాలు, ఇవన్నీ కూడా ఆరబెట్టుకొని నలిపేసుకొని వేసి వేయనంత ఆవు పేడ లేకుంటే బియ్యం పిండి కాసిని నీళ్లు పోసి మెత్తగా ముద్దగా చేసుకొని మనకి స్తూపాలుగా లేకుంటే గౌరమ్మలుగా ఇట్లా చేసి ఆరబెట్టుకొని ఆ ధూపాన్ని వేయడం వలన దాంట్లో ఉన్న పచ్చకర్పూరము, పుదీనా, లవంగాలు, ఇలాచీలు, మంచి ఆవు నెయ్యి ఇవన్నీ కూడా దేవుడికి పరిమళాన్ని ఇవ్వడమే కాకుండా పుష్పాలు, గులాబీలు, చామంతులు, ఆ పరిమళ పుష్పాలలో ఉన్నటువంటి ఎండిపోయినా కూడా అవి కాలినా కొద్దీ మంచి ఆవు పేడ ఇవన్నీ కూడా మంచి సువాసన వచ్చి మనకున్నటువంటి శారీరక రుగ్మతలు తగ్గిపోతాయి. ఎప్పుడు వాడినా మంచి బ్రాండ్ ఉన్నవి. అలాంటి అగరు ధూపాన్ని వెనకట పచ్చకర్పూరాలతో చేసినవి వాటిని వాటినే ధూపానికి ఉపయోగించే వాళ్ళు ఇలాగా. ఇక ఆ తర్వాత దీపం ఏ దిశకు వెలిగించాలి? ఉదయం వేళల్లో ఎప్పుడైనా తూర్పు దిశగా దైవం తూర్పుకు ముఖం చూస్తుంది. తూర్పు దిశలో సూర్య ఉదయం అవుతుంది కాబట్టి సకల దేవతలు తూర్పు దిశగానే ఉంటారు. ఏ దేవతను తూర్పు ముఖంగా చేస్తారు కాబట్టి దీపాన్ని తూర్పు ముఖంగానే వెలిగించాలి. సంధ్య దీపాన్ని మాత్రం సాయంత్రం వెలిగించే దీపాన్ని పశ్చిమ దీపాన్ని, సూర్యుడు పశ్చిమాద్రి చేరుతాడు కాబట్టి దేవతలందరూ కూడా పశ్చిమాద్రిలో ఉంటారు కాబట్టి సంధ్యా దీపాన్ని పశ్చిమ ముఖంగా, ఉదయ సంధ్య దీపాన్ని ఉదయ వేళల్లో తూర్పు ముఖంగా మూడు వత్తులు వేసి దాన్ని ఒకే వత్తిగా వెలిగించి రెండు దీపాలు, ఒక్క దీపం ఎప్పుడు వెలిగించకూడదు, విషాదానికి మాత్రమే ఒక్క దీపం వెలిగిస్తాము. ఒక్కొక్క దీపానికి మూడు వత్తులు వేయాలి. రెండు మాణిక్యాలు, రెండు చెమ్మెలు, మనం ఏది వాడుక భాషలో ఉంటుంది. రెండు దీపాలు ఒక ప్లేట్ లో పెట్టి దాని కింద దాంట్లో ఉన్నటువంటి నూనెలు అవన్నీ కూడా కింద స్ప్రెడ్ కాకుండా పూజా కార్యక్రమాలు ఘనమైన పూజలు చేస్తున్నప్పుడు తమలపాకును వేసి కింద స్వస్తికి వేసి తమలపాకు మీద చిటికెడు బియ్యం పోసి దాని మీద పసుపు కుంకుమ వేసి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించే ముందు ఖాళీ ప్రమిదలు పసుపు కుంకుమ వేసి నూనెను గాని ఆవు నూనె వేసి ఆ తర్వాత వత్తులు వేసి ఆ తర్వాత వెలిగించి భక్త్యా దీపం పరిచ్ఛామి అని దేవుడికి సమర్పించి ఒక శ్లోకం లేకుండా దీపలక్ష్మి నా పూజకు నీవే సాక్ష్యమమ్మ, శ్లోకాలు అందరికీ రావాలని లేదు. ఆ దీపాన్ని వెలిగించి దేవుడికి తొందరతో దీపాన్ని వెలిగించే కేశవనామాలు చెప్పుకొని పూజను మనము ప్రారంభిస్తాము. అది దీపం యొక్క ప్రశస్తత.